శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. దుష్టుడైనా మంచివాడైనా తెలిసైనా తెలియకైనా రుద్రాక్షలు ధరిస్తే ఉద్ధరింపబడతాడు అని పురాణంలో చెప్పారు. అది తెలియజేయడానికి పురాణంలో ఒక అద్భుతమైన కథ చెప్పారు. ఏమిటంటే, నందిగ్రామంలో పూర్వం ఒక వేశ్య ఉండేది. ఆమె అందాన్ని అసలు మాటల్లో వర్ణించలేము అని చెప్పారు పురాణంలో. ఆమె పొందు దొరికితే చాలని పురుషులు అల్లాడిపోయి ధనాన్ని కుమ్మరించేవారు. ఆ ధనం పెట్టెలతో ఆమె భవనం అంతా నిండిపోయేది. ఆమె వేశ్య అయినా సరే విపరీతమైన దైవభక్తి, ధర్మనిరతి. అంటే వేశ్యకి ధర్మనిరతి ఏమిటండి అంటే అదే విచిత్రం. ఆమె ఒక నియమం పెట్టుకుంది. ఏమిటంటే, నాకు ఎలాగో వివాహం సంసారము లేవు, నా కోసం వచ్చిన విటుణ్ణి ఆ రోజుకి నా భర్త అని త్రికరణ శుద్ధిగా భార్య సేవించినట్టు సేవించుకుంటాను అని నియమం పెట్టుకుంది. అలాగే చేసేది. ఆమె దగ్గర ఒక కోతి ఒక కోడి ఉండేవి, పెంపుడివి అన్నమాట. వాటిని రోజు రుద్రాక్షల్లో అలంకరించి అక్కడ ఒక నాట్య మండపం.